పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు కూడా కృష్ణావతారాన్ని గురించే విందాం. ఏం చెప్పారో, కృష్ణుడు గోవర్ధనగిరిని ఎందుకు ఎత్తాడో ఇవాళ విషయం తెలుసుకుందాం. ఇంద్రయాగం చేసి చక్కని వర్షాలు కురిపించుకుంటున్నాం ప్రతి సంవత్సరం. ఇంద్రుడు మన కరుణిస్తున్నాడా యాగం వలన, అందుకే మన వర్షాలు చక్కగా పడి మన పంటలు పండి సస్యాలు ఇంటికి వచ్చి ఆనందంగా గడుపుతున్నామని ఆ రేపల్లెలో వాళ్ళందరికీ అదొక నమ్మకం. దానివలన ఈ ఏడు కూడా మనం ఆ ఇంద్రయాగం చేద్దాము అని అనుకున్నారు. నందుడు అక్కడ నాయకుడు కాబట్టి ఆయన ఇంద్రయాగం చేయదలిచి తన ఉద్దేశాన్ని తనయునికి తెలియపరిచాడు, అంటే కృష్ణుడికి తెలియపరిచాడు అనమాట. అప్పుడు కృష్ణుడు ఇలా అంటున్నాడు తండ్రితోటి: కర్మమునన్ బుట్టు జంతువు కర్మమున వృద్ధి పొందు కర్మమున జడు కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు కారణమధిపా. అంతేగా ఇంకా ఏమనంటున్నాడంటే, కర్మములకుందగు ఫలములు కర్ములకు నిడంగా రాజుగాని సదా నిశర్ముడగు నీశ్వరుండును గర్మ విహీనునికి రాజుగాడు మహాత్మా. అంటే కర్మములు ఆచరించే వానికి తగిన ఫలాలు ఆయా కర్మలే ఇస్తూ ఉంటాయి. మధ్యలో ఈశ్వరుని ప్రసక్తి ఎందుకు? ఆ ఈశ్వరుడైనా కర్మలు చేసేవానికి మాత్రమే ఫలమిస్తాడు కానీ ఆ కర్మలు చేయని వానికి ఎన్నటికీ ఫలితం ఇయ్యడు అంటూ కర్మఫలం తప్పించడం కొరకు ఆ పరమేశ్వరుడైనా చేయడు. అంటే పరమేశ్వరుడికి కూడా కర్మఫలాన్ని తప్పించడం సాధ్యం కాదు అని చెప్తున్నాడు కృష్ణుడు ఇక్కడ. అంటే మన కర్మని మనం అనుభవించవలసిందే. అయితే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అని మనం 9వ అధ్యాయంలో రాజవిద్య రాజగుహ్య యోగంలో చదువుకున్నాం కదా. అంటే నీ అన్నిటినీ విడిచి, ఇది అది అని కాకుండా కర్మ అన్నిటినీ విడిచి అంటే ఏ కర్మయందు ఆసక్తి లేకుండా నన్నే స్మరించేవానికి, నన్నే మనసులో ఉంచుకునేదానికి ఆయన పాపాలను క్షమించి ఆ పాపాలను తొలగించి నేను ముక్తినిస్తానన్నాడు కదా. అంటే ఇక్కడ కర్మలు చేయవద్దు అని కాదు, కర్మలు చేయండి, కర్మలు చేయకుండా ఎవరు ఉండరు. ఆ కర్మ ఫలమే మనం అనుభవిస్తామని చెబుతున్నాడు. కాబట్టి పూజలు చేసినంత మాత్రాన నీ కర్మఫలం ఏమి తొలగదు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి నీ కర్మలు మంచి అయితేనేమో వృద్ధి చెందుతాయేమో, నీ కర్మలు చెడు అయితేనేమో నశిస్తావు. ఈ ఫలదాతే కానీ పరమాత్మ వాటిని తొలగించడు అని చెప్తున్నాడు.
కాబట్టి నువ్వు ఇంద్రుడిని ఎందుకు పూజిస్తావు? నువ్వు చేసే కర్మలు చక్కగా ఉంటే నెలమూడు వానలు కురిసి ఆ రాముని రాజ్యంలో ధర్మరాజ్యం రామరాజ్యంలో ఎట్లా నెలమూడు వానలు కురిసేనురో బంగారు పంటలు పండేనురా అని మనం పాటున్నాం కదా. అలా నీ కర్మలన్నీ సక్రమంగా ఉంటే నువ్వు ఇంద్రుడికి యాగము చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, నీ పంటలు చక్కగానే పండుతాయి అని చెప్పాడు అన్నమాట. కాబట్టి కర్మ ఫలదాత కానీ నీ కర్మను తొలగించడం ఈశ్వరుడికి కూడా సాధ్యం కాదు అన్నాడు. మరి కర్మను తొలగించడం సాధ్యం కాకపోతే మరి ఇంద్ర సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అనే శ్లోకంలో ఆయన్నే ఆశ్రయిస్తే, అన్నిటినీ వదిలి ఆశ్రయిస్తే ఆయన నీ పాపాలను కూడా క్షమించి హరించి నీకు ముక్తిస్తానన్నాడు కదా. మరి దానికి దీనికి ఎలా కుదురుతుంది అంటే, ఎప్పుడైతే మనం అన్ని ధర్మాలను అంటే అన్ని కర్మల్ని వదిలే, అన్ని కర్మలని సమర్పణ భావంతో, అంటే పరమాత్మ యందు సమర్పణ, కర్మ యొక్క ఫలాన్ని పరమాత్మకి సమర్పిస్తూ ఫలం పనిచేయటం అనమాట. అప్పుడు ఆ కర్మఫలం ఇక మనకు అంటదు. అప్పుడు జ్ఞానం కలిగినప్పుడు దీపం తీసుకెళితే చీకటి తొలగిపోయినట్టుగానే మన కర్మల ఫలాలు కూడా అలా తొలగిపోతాడు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని విన్నాం కదా. కాబట్టి ఈ జ్ఞానం అగ్ని చేత ఆ కర్మఫలం కూడా తొలగిపోతుంది. ఆ కర్మఫలం మంచిదైనా చెడుదైనా రెండు తొలగిపోతాయి. కాబట్టి అలా మనిషి కర్మకి ఆయనే బాధ్యుడు. ఈ జగమంతా తన స్వభావానికి అధీనమై మెలుగుతూ ఉంటుంది అంతే. అందుకే స్వభావో దురతిక్రమ. అది అంటే స్వభావాన్ని అతిక్రమించటం ఎవరికి సాధ్యము కాదు. ఈ జగమంతా కూడా తన స్వభావానికి అధీనమై వెలుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది పుట్టుక చేతనే. నలుగురు పిల్లలు ఒక తల్లికి కలిగిన ఆ నలుగురు పిల్లలు ఒకే రకంగా ఉండరు కదా. రూపంలోనూ ఒకే రకంగా ఉండరు, అలాగే స్వభావంలోనూ ఒకే రకంగా ఉండరు, ప్రవర్తనలోనూ ఒకే రకంగా ఉండరు. అయితే ఒకే తల్లి పిల్లలుగా అందరినీ చెప్పకపోవచ్చు కదండి, కనపడుతుంటారు కదండి, కనపడతారు. అయినా ఎవరికి వారికి విడిగా చూస్తే భేదాలు ఉంటాయి కదా. చివరికి కమల పిల్లలను చూసినా మనం ఏదో ఒక వాళ్ళలో భేదం ఉండి ఆ భేదం చేత వాళ్ళని మనం కనిపెట్టగలుగుతాం కదా. కాబట్టి ఎప్పుడు కూడా కర్మఫలాలు ఎవరిది వాళ్ళు అనుభవించాల్సిందే. అలా ప్రతిదీ కూడా ఈ జగత్తులో స్వభావానికి లోనై ఉంటుంది. ఇందులో జీవుడు తన స్వభావ అనుగుణమైన కర్మ చేతనే కర్మానురూపమైన నానావిధ శరీరాలని ధరిస్తూ గిట్టుతూ ఉంటాడు.
మన కర్మ ఫలాలను బట్టే మనకి జన్మలు వస్తుంటాయి. ఎందుకు జన్మ వస్తుందంటే కర్మ ఫలాన్ని అనుభవించడానికి. మరి ఈ జన్మలో చేసిన కర్మలు ఈ జన్మలోనే అనుభవిస్తామని ఏమీ లేదు. అవి ఈ జన్మలో అనుభవించలేకపోవచ్చు, అవి అనుభవించడానికి ఇంకో జన్మ కూడా కావచ్చు. అందుకని కర్మఫలాలను అనుభవించడానికి పుడుతూ గిడుతూ ఉంటాడు. కర్మ రాహిత్యం ఎప్పుడు జరిగిందో అప్పుడు పుట్టుక ఉండదు. కర్మరాహిత్యం ఎప్పుడు జరుగుతుందంటే కర్మఫలాన్ని భగవంతుడికి సమర్పించి కర్మ చేయటం వలన, కర్మ మానటం వల్ల కాదు. కర్మ మానటం అనేది మనిషికి కాదు, ఏ జంతువుకి కాదు, ఈ విశ్వంలో పుట్టిన ప్రతిదానికి, మనుగడ చేస్తున్నటువంటి ప్రతిదానికి కర్మఫలం ఉంటుంది. అంటే ఖాళీగా మనం కూర్చున్న మనం శ్వాస పీలుస్తూ ఉంటాం కదా, అది కూడా ఒక కర్మే. కాబట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మూర్ఛలో కూడా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి కర్మ ఫలం మనకు ఎప్పుడు కూడా తప్పదు. కాబట్టి కర్మ మానకండి, కర్మలు చేయండి. ఆ కర్మల యొక్క ఫలాన్ని భగవంతుడికి సమర్పించండి. ఎప్పుడైతే ఈ భావన మనలో కలిగిందో, భగవంతుడికి సమర్పిస్తూ కర్మలను చెయ్యాలి అనే భావన ఎప్పుడు కలిగిందో అప్పుడు సత్కర్మలే చేస్తాం కానీ దుష్కర్మలు కూడా చెయ్యం. అంటే జ్ఞానం వచ్చినట్టు కొంత, కాబట్టి అప్పుడు దుష్కర్మలు చేయం. ఎప్పుడైతే మంచి కర్మలు చేశామో, ఆ సమర్పణ చేస్తూ చేశామో అప్పుడు ఆ ఫలం కూడా మనకు దక్కదు, పరమాత్మే తీసుకుంటాడు. తల్లి బిడ్డల్ని ఏది కావాలో, ఎప్పుడు ఏది కావాలో చూసుకుని పసిబిడ్డల్ని కావాల్సినవి అన్నీ వాళ్ళకి సమకూర్చినట్టుగా మనకి మన ఈ జన్మకి మనకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఇలా జీవుడు తన స్వభావానికి అనుగుణమైనటువంటి కర్మచేతనే కర్మానురూపమైన నానావిధ శరీరాలను ధరిస్తూ గిడుతూ ఉంటాడు. ప్రతి జీవి స్వభావానురూపమైన కర్మనే ఆచరిస్తాడు. స్వభావానికి విరుద్ధమైన కర్మని ఆచరించలేడు సాధారణంగా. అతని పాలిటికి కర్మమే దైవం. ప్రతి మనిషికి అతని కర్మే అతనికి దైవం. కాబట్టి కర్మలో దైవాన్ని చూడగలిగితే సత్కర్మలే చేస్తామన్నమాట. చేస్తూ కూడా ఆ ఫలాన్ని భగవంతుడికి అర్పిస్తాం. మనం చేయు కర్మలకు భగవంతుడు సాక్షిభూతుడు మాత్రమే. దుష్కర్మలను చేస్తూ రక్షించమని ప్రార్థించినా రక్షించడు. కానీ భగవంతుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ యందు ఆసక్తి చూపుతాడు. అందుకే కదా ఆయన పుట్టేది, దుష్టాలను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికే నేను పుడుతున్నాను అని చెప్తుంటాడు ఆయన. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామి. నన్ను నేనే అవతారమూర్తిగా సృజించుకుని వచ్చి దుష్టులను సంహరించి శిష్టులను రక్షిస్తూ ఉంటాను, దానికోసమే అవతారాలు ఎత్తుతూ ఉంటాను అన్నాడు కదా.
కాబట్టి దుష్కర్మను చేస్తూ రక్షించమని ప్రార్థించినా రక్షించడు. అటువంటిప్పుడు అందరూ చేసేస్తారు కదా. ఈ విషయం ఎడారి మతాల్లో చెబుతూ ఉంటారు. అయ్యా నీ వచ్చి ఇక్కడికి వచ్చి ఈ డయాస్ దగ్గరకు వచ్చి నా చెవిలో కనుక నువ్వు చెబితే నీ కర్మల ఫలం, ఆ పాప ఫలం యొక్క విడుదలైపోతావు పాప ఫలాన్ని నుంచి. శ్రీకృష్ణుని హితోపదేశము విని నందుడు ఇంద్రయాగం చేయటాన్ని మానుకున్నాడు. ఇంద్రుడికి ఈ విషయం తెలిసింది. కుపితుడయ్యాడు. పిడుగులతో మెరుపులతో భయంకరమైన రాళ్ల వర్షం కురిపించాడు. శ్రీకృష్ణుని భక్తి ప్రభావాన్ని పరీక్షించదలిచాడు ఇంద్రుడు కూడా. బ్రహ్మలాగానే ఈయన కూడా పరీక్షించదలిచాడు. ఆ వర్షానికి రేపల్లెలో ఉన్న గోవులు మనుషులు వర్షానికి తట్టుకోలేక బెంబేలెత్తిపోయినాయి. అప్పుడు ఈయన ఆ అరిష్టానికి కారకుడు ఇంద్రుడే అని గ్రహించాడు కృష్ణుడు. మరి ఇంద్రుడికి చేయాల్సిన యాగమే కదా ఆపేసింది. కాబట్టి ఈ అనర్థానికి, ఈ ఉత్పాతానికి కారణం ఇంద్రుడని గ్రహించి కృష్ణుడు తక్షణం ఏం చేశాడంటే దగ్గరలో ఉన్నటువంటి గోవర్ధన పర్వతాన్ని పెకలించాడు, అవలేలగా ఎత్తాడు, కుడి చేతి చిటికిన వేలుతో పట్టుకున్నాడు. దాని క్రిందికి గోవులను మనుషులను రప్పించి భారీ వర్షం నుంచి రక్షించాడు. గోవులు, గ్రామ ప్రజలు అందరూ గోవర్ధనగిరి పర్వతం కిందకి వచ్చారు, తలదాచుకున్నారు. ఇంద్రుడు శ్రీకృష్ణుని శక్తిని గ్రహించి గర్వభంగ పొందినవాడై నేరుగా శ్రీకృష్ణుని వద్దకు వచ్చి తన తప్పును క్షమించమని వేడుకొన్నాడు. ఇంతటి ఘనకార్యము చేయుటకు శక్తి స్వరూపుడైన శ్రీకృష్ణునకు తప్ప మరొకరికి సాధ్యం కాదు. మరి ఆయన వేలి మీదే నిలబెట్టాడు. ఈ బ్రహ్మాండాలన్నిటికీ కారకుడు ఆయన నాభి నుంచి వచ్చినటువంటి బ్రహ్మ సృష్టి చేశాడు. ఆ బ్రహ్మ సృష్టికి కారకుడు విష్ణువే కదా. ఆ విష్ణుమూర్తే కదా ఇప్పుడు ఆ గోవర్ధనాన్ని ఎత్తింది. ఏలుతో కాదు, ఆ ఏలు ఆ చిటికెన వేలుతో ఎత్తాడు. ఆ వేలు కుడి చిటికెన వేలుతో దాని మీదే ఉంచోబెట్టాడు. ఇంకా అసలు ఏమీ లేకుండా కూడా దాన్ని ఎత్తేసి అలా నిలబెట్టగలడు కూడా ఆయన. కానీ అలా చేస్తే అది ఈయన చేసినట్టు తెలియదు కదా. అందుకని ఆయనే దాన్ని లేపి, అంటే భౌతికంగా కూడా అక్కడ చూపించాడు అనమాట. తన మహత్తును భౌతికంగా కూడా చూపించాడు. అలా గోవర్ధనగిరి.